ఎంత గౌరవం ఇచ్చారో, ఎంత ఉన్నత స్థానంలో వాళ్ళను నిలిపారో తెలుస్తుంది. శ్రీరామకృష్ణ కథామృతం వారి బోధనల పుస్తకం దాదాపు పేజీ పేజీలో లేదా ప్రతి అధ్యాయంలోనూ మాతృభావ సాధన అంటారు. ప్రతి స్త్రీ కూడా జగజ్జనని యొక్క అంశము, జగన్మాత అంశము ప్రతి స్త్రీలోనూ ఉంటుంది. కాబట్టి స్త్రీలను ఉన్నతమైన ఉత్తమమైన మాతృభావంతో, జగజ్జనని భావంతో చూడాలని సాధకులకు, భక్తులకు అందరికీ బోధించేవారు. చాలా గొప్ప సాధన అది. స్త్రీలను మాతృమూర్తులుగా, జగజ్జనని అంశాలుగా. అది ఒక భాగమైతే, మీరు మిమ్మల్ని మీరు ఎలా భావించుకోవాలి, సెల్ఫ్ ఇమేజ్ అంటారు. మీరు జగజ్జనని అంశాలము, మేము అమ్మవారి స్వరూపాలము, దీనులం కాదు, హీనులం కాదు, అబలలము అసలే కాదు. ఆ అబల అనే పదం ఎవరు కనుక్కున్నారో తెలియదు కానీ సరికాదు. అబలలు కాదు, సబలలు, శక్తి స్వరూపిణులు. మేము అమ్మవారి అంశాలము, శక్తి స్వరూపిణులమని మీరు భావించాలి. మిమ్మల్ని మీరు దీనులుగా లేదా బలహీనులుగా, పిరికివాళ్ళుగా భావించకూడదు. అది స్వామి వివేకానంద కూడా కోరుకున్నారు. సో అటువంటి మీ అందరికీ నమస్కరిస్తూ స్వామి వివేకానంద సందేశంతో ఈ రామకృష్ణ సేవా సమితి పోటీల్లో పాల్గొన్న వాళ్ళందరికీ అభినందిస్తూ చాలా సంతోషంగా ఉంది. శ్రీరామకృష్ణులే ఇక్కడికి వస్తే సమాధి మగ్నులైపోతారు. ఎందుకో అర్థమైంది కదా, the pure souls, మీరంతా కుమారి స్వరూపాలు, స్వరూపిణులు. కన్యాకుమారి చూసారా? కలకత్తా, సారీ తమిళనాడులో the land of the భూభాగం కన్యాకుమారి. వివేకానంద స్వామి రెండేళ్లుగా పరివ్రాజక జీవితంలో దేశమంతా తిరిగి కళ్ళారా చూసి బీద సాధుల కష్టాలు, అంటరానితనము, నిరక్షరాస్యత, బానిసత్వం ఇవన్నీ చూసి ఆఖరికి కన్యాకుమారి చేరుకొని అమ్మవారి దేవాలయం అమ్మను దర్శించుకొని అక్కడ ఉండే రాక్ శిలపైన దేవి కన్యాకుమారి తపస్సు చేశారని, అమ్మవారి పాదముద్ర ఇప్పటికీ ఉందని తెలుసుకొని ఈదుకుంటూ వెళ్ళారు. అక్కడ మూడు రోజులు తపస్సు చేశారు, పగలు రాత్రి. దేనికోసం? తమ మోక్షం కోసమో ముక్తి కోసమో కాదు, భారతదేశ ఇంత గొప్ప దేశము ఎందుకు ఇలా తయారైంది, ఎందుకు ఈ నిరక్షరాస్యత, అంటరానితనము ఇవన్నీ పీడిస్తున్నాయని దేశ మాత గురించి, మాతృదేశాన్ని గురించి భావించిన బహుశా ఏకైక సన్యాసి స్వామి వివేకానంద. అటువంటి కన్యాకుమారి స్వయంలో ఉంటాం మేము గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా.
వివేకానంద బాల వికాస కేంద్రం అని స్కూల్ పిల్లలకు వివేకానంద స్ఫూర్తిదాయకమైన క్లాసెస్ తీసుకుంటుంటాం. సండే క్లాసెస్, సమ్మర్లో సమ్మర్ క్లాసెస్ ఫిఫ్టీన్ డేస్. అందులో Sunday Sunday on also fifteen days summer క్లాస్కి వచ్చిన అమ్మాయి గగని, లేచి నిలబడమ్మా, ఎక్కడున్నావు తల్లి? గగని అమ్మాయి, చెయ్యెత్తు. గగని మా బాల వికాస్ కేంద్రం విద్యార్థిని అని చెప్పడానికి గర్విస్తున్నాను. ఆ అమ్మాయి రంగచేడు అనే గ్రామం, పదహైదు కిలోమీటర్లు కదా రాయదుర్గానికి, పదహైదు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే రంగచేడు పల్లెటూరు గ్రామం నుంచి ఆటో చేసుకుని వచ్చేవారు ఒక పదహైదు ఇరవై మంది పిల్లలు. అభినందించాలి. ఎంత ఆసక్తి ఉండాలి వివేకానంద పైన, ఎంత గౌరవ భక్తి. ఆ పాప చక్కగా క్లాసెస్ అటెండ్ అయ్యి మంచి సంస్కారవంతులైన విద్యార్థులుగా ఎదిగారు. సెకండ్ ఇయర్లో చదువుతున్నారు. కంగ్రాచులేషన్స్ అమ్మా, నమస్తే to you, God bless you, Srirama. So ఆ విధంగా వివేకానంద స్ఫూర్తి చూడండి. ఇప్పుడే కూడేరుకు వెళ్ళొచ్చాము, ఇక్కడ చెప్పాను జీవిత చరిత్ర ఫస్ట్ ఇంట్రడక్షన్, ఫస్ట్ పేజ్. యారు ఇవను, who is this man, ఎవరు ఈయన, ఏమిటి ఈయన ప్రతాపం, ఏమిటి ఈయన ప్రభంజనం, ఎక్కడ కలకత్తా, ఎక్కడ అమెరికా, ఎక్కడ రాయదుర్గం, ఎక్కడ కన్యాకుమారి చూడండి. సో విశ్వరూపం, విశ్వాచార్యులు అయిపోయారు కలకత్తాలో పుట్టిన ఒక అబ్బాయి. So power of the divinity, power of spirituality, power of God, power of purity, power of character. ఆయనే అంటారు truth, purity and unselfishness. If you have these three virtues, there is no power in the world which can crush you down. Equipped with these three virtues, one can face the whole universe in opposition. దానికి ఆయనే నిదర్శనమయ్యారు. ట్రూత్, ప్యూరిటీ, అన్సెల్ఫిష్నెస్ బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా. మీరు నిజంగా జీవితంలో గొప్పవాళ్ళు కావాలంటే, గొప్పదనం, గొప్ప విజయాలు సాధించాలంటే, సం-, సమాజం పైన ఏదైనా ప్రభావం చూపించాలంటే ఈ మూడు కంపల్సరీ వర్చ్యూస్. ట్రూత్ అనండమ్మా, ప్యూరిటీ అండ్ అన్సెల్ఫిష్నెస్. సత్యము, పవిత్రత, నిస్వార్థత. ఈ మూడు సద్గుణాలు మీలో ఉంటే ప్రపంచంలో ఉండే ఏ శక్తి కూడా మీకు ఏ హాని చెయ్యలేదు. దీనికి నిదర్శనం ఎవరు? స్వయంగా హిమ్సెల్ఫ్. జీవిత చరిత్ర చదవండి, నిద్ర రాదు. ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు, అయినా what a will, what a faith, confidence. అమెరికాలో ఆయన్ను అన్ని రకాలుగా బాధ పెట్టారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, ఎంతోమంది అవమానించారు. వెళ్ళారు, దేశం కాని దేశం, ఎవరు పరిచయం లేదు, అడ్రస్ పోగొట్టుకున్నారు. చికాగో స్పీచ్ జరిగే ప్లేస్ అడ్రస్ పోగొట్టుకున్నారు. రోడ్డు మీద చతికిలబడ్డారు నడవలేక. అమ్మగారే ఇప్పుడు చెప్పినట్లుగా అమ్మవారే ఆ రూపంలో, ఒక మహిళామణి రూపంలో వచ్చి తన ఇంటికి వెళ్ళి తల్లిలాగా ఆదరించారు. సో ఆయనలో ఉండే ట్రూత్, ప్యూరిటీ, పవిత్రత, నిస్వార్థత, నా దేశం కోసం ఏమైనా చెయ్యాలి, నిరుపేదల కోసం ఏదైనా సేవ చేయాలి, ఈ దేశం ఇలా ఉండిపోకూడదు బానిసగా అని చెప్పేసి ఈ three virtues, truth, purity and selfishness, సత్యం, పవిత్రత, నిస్వార్థత నిండి నిబిడీకృతమై ఉన్నాయి కాబట్టే ఎవ్వరు ఏ హాని చెయ్యలేకపోయారు. జగన్మాత రక్షిస్తా ఉంది. ఆశ్చర్యము, మీరు చదివితే చాలా మంది అమెరికాలో ఆయనకు సహాయం చేసిన వాళ్ళు, సేవలు అందించిన వాళ్ళు మహిళలే. అమ్మవారే ఆ రూపంలో వచ్చారు. So it's a great thing. అమ్మాయిలు మీరున్నారు, గర్ల్స్, మీకు ఇన్స్పిరేషన్ కోసం చెప్తున్నాను. ఐర్లాండ్ దేశస్థురాలు మిస్ మార్గరెట్ నోబుల్, విన్నారమ్మా పేరు? సిస్టర్ నివేదిత విన్నారమ్మా? వినుంటారు. సిస్టర్ నివేదిత పూర్వనామమే మిస్ మార్గరెట్ నోబుల్, ఐర్లాండ్ దేశస్థురాలు, మహావిద్యావంతురాలు, గ్రేట్ బ్రిలియంట్ బ్రెయిన్, స్కాలర్లీ. అమెరికాలో టీచర్గా పనిచేస్తూ వివేకానంద స్వామి లెక్చర్స్ విన్నది. స్వామీజీ యొక్క తేజస్సు, ఓజస్సు, మేధస్సు, ఆయన దేశభక్తిని చూసి చలించిపోయింది. దేశభక్తులు ఇలా కూడా ఉంటారా, ఒక సన్యాసికి ఇంత దేశభక్తి ఉంటుందా ఆశ్చర్యపోయి స్వామీజీ శిష్యురాలుగా అయ్యి, స్వామీజీ నేను మీ దేశానికి వస్తాను, మీ దేశానికి సేవ చేస్తానని భారతదేశానికి వచ్చి ఇక్కడే భారతదేశాన్నే తన మాతృదేశంగా స్వీకరించి హిందూ మతాన్ని స్వీకరించి వివేకానంద ద్వారా బ్రహ్మచర్య దీక్ష స్వీకరించి సోదరి నివేదిత అయ్యి బాలికల విద్యాలయం బ్రిటిష్ కాలంలో కలకత్తాలో మురికివాడల్లో ఉండే బాలికల కోసము బాలికల విద్యాశాల నివేదిత గర్ల్స్ హై స్కూల్ ఈ రోజు కూడా నడుస్తూ ఉంది శారదా మఠ్ ద్వారా నడిపి ఇంటింటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసేది. ఆ రోజులు బాలికలను ప్రోత్సహించేవాళ్ళు కాదు విద్యకు. అమ్మా మీ పాపను పంపండి, మీ పాపను పంపండి అని బిచ్చం ఎత్తుకుని డొనేషన్ సేకరించింది వాళ్ళ అన్నపానాల కోసం, వ్యవస్థల కోసం. నివేదిత, సిస్టర్ నివేదిత ఎవరామె? మన సోదరి నివేదిత అయింది. నివేదిత పేరులోనే ఉంది కదా, Nivedita, the one who is offered to the service of mother land. నివేదింపబడినది నివేదిత. స్వామీజీ పేరు పెట్టారు. ఎంత గొప్పగా ఉంది కదా. భారతదేశం కోసం తన సర్వస్వము త్యాగం చేసి ఇక్కడే మరణించింది అనారోగ్యంతో. ప్లేగ్ వచ్చినప్పుడు కలకత్తాలో ఇంటింటికి వెళ్ళి క్లీన్ చేసింది, వాళ్లకు అన్ని రకాల సేవలు అందించింది. ఆ నివేదిత వివేకానంద స్వామి స్ఫూర్తితో ఇలా మహిళామణులు ఎంతో మంది ఉన్నారు అని చెప్పడానికి శారదా మఠంలో చాలామంది ఉన్నత విద్యావంతులైన వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా సన్యాసినులుగా సేవలు అందిస్తున్నారు. మీరు సన్యాసినులు కండి అని చెప్పడం లేదు, వివేకానంద వారి స్ఫూర్తితో త్యాగము, సేవ అనే ఆదర్శాన్ని స్వీకరించండి. సత్యం, పవిత్రత గురించి చెప్తే ఏం చెప్పాలి ఆ మహానుభావుడు. అమెరికాలో షేక్ హ్యాండ్ ఇచ్చే అలవాటు కదా, షేక్ హ్యాండ్ ఇచ్చిన ఒక వనిత రాస్తుంది, ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత ఆ చెయ్యి దివ్యత్వం, I touched God, I felt that I touched God, I could not wash. మఠంలో శృంగేరిలో ఉన్నప్పుడు ఇది చెప్పుకుంటున్నాం బ్రహ్మచారుల మధ్య. ఒక బ్రహ్మచారి అన్నాను, నాకు ఇన్స్పిరేషన్ వచ్చింది చెప్తున్నాను. ఈ థాట్ ఎలా వచ్చింది స్వామీజీ ఆయనకి? అర్థమవుతున్నదమ్మా? ఈ థాట్ రావడమే గ్రేట్ కదా, ఎలా చెప్పారు ఆ మాట అంటే, so that is power of character, power of purity, power of truth. So ఆమె ఇంకా ఎవరి మనసు కరగ చెప్పండి, మహాభక్తురాలు అయిపోయి శిష్యురాలు అయిపోతుంది, శ్రీరామకృష్ణ భక్తులుగా మారిపోతుంది అనమాట. So dear friends, dear sisters, ఇటువంటి మహానుభావుల చరిత్రలు చదవండి. వివేకానంద స్వామిని ఆదర్శంగా, గురువుగా, ఆరాధ్యంగా స్వీకరించండి. స్వామీజీ అంటారు, ఈ ఆయన స్త్రీలకు ఎంత గౌరవం ఇచ్చి స్థాపనం కావాలని కలలు కన్నారు. సిస్టర్ క్రిస్టీన్ పేరు విన్నారమ్మా, నివేదితలాగే ఫారినర్ అయినా ఇక్కడికి వచ్చి సేవ చేసింది, గర్ల్స్ ఎడ్యుకేషన్. సిస్టర్ క్రిస్టీన్ ఒక మాట రాస్తుంది రెమినిసెన్సెస్ ఆఫ్ వివేకానందలో. వింటారా? వినాలని ఆసక్తి ఉందా? పులకరిస్తుందమ్మా వివేకానంద ఎంత గొప్ప వ్యక్తో అది తలుచుకుంటే. She writes, దాన్ని ఫస్ట్ రెమినిసెన్స్ ఆఫ్ వివేకానంద బుక్లో ఫస్ట్ పేజీలో ప్రింట్ చేశారు సార్. పులకించే మాట. Please listen carefully how much she got in. నాకు ఆశ్చర్యం ఏమిటంటే భారతీయులు ఇన్స్పైర్ చేయడం ఓకే, ఎక్కడ ఫారినర్స్, ఐర్లాండ్ దేశస్తులు, ఇంగ్లాండ్ దేశస్తులు, అమెరికన్లు, Christians by birth, they are just mesmerized. What what is the power of this man, the character of this man, what made him so great? Sister Christine writes, blessed is the country where he was born. Blessed is the country where he was born. Blessed are those who are born at the same time. Blessed are those who are born at the same time. And third sentence is marvelous. Blessed, thrice blessed are those few who sat at his feet. Got it? Blessed, thrice blessed are those few who sat at his Feet. అర్థమైంది కదమ్మా? ధన్యులు, ముమ్మారు ధన్యులు వారి పాద పద్మాల దగ్గర కూర్చున్న శిష్యులు కదా. అయినా వివేకానంద స్వామి చనిపోయారా చెప్పండి? Do you think Vivekananda died? No, living more than that time. I may give up this body like a worn out garment, but I shall not cease to work. I shall inspire men everywhere until the whole world shall know that it is one with God. What words కదా. నేను ఈ శరీరాన్ని జీర్ణ వస్త్రంలాగా త్యజించి వేస్తాను గాక, కానీ పని చేయడం మాత్రం ఆపను. ప్రపంచ మానవాళి అంతా తాము భగవత్ స్వరూపులే అని తెలుసుకునేటంత వరకు నేను ఈ మానవాళిని ప్రేరణ ఇస్తూనే. శ్రీధర్మూర్తి గారు, వేణుగోపాల్ గారు, who is giving that energy? Vivekananda. Spirit will work with you. So dear friends, ఒకే ఒక quotation. I think my time is up. Oke quotation, ఎక్కువ చెప్పడానికి టైం లేదు. మా సెక్రటరీ గారు లేచి కూర్చుంటారు, మళ్ళీ లేచి నిలబడతారు, కూర్చోరు. చెప్తారమ్మా. అగ్ని మంత్రాలు ఒక్కొక్క మాట కోట్ల మందికి స్ఫూర్తినిచ్చింది, వాళ్ళ జీవితాన్ని మార్చేసింది. ఒక అన్నా హజారే, ఒక అరుణిమా సిన్హా పేరు విన్నారు కదా, Arunima Sinha, what a life. Okay quotation, all power is within you, you can do anything and everything, believe in that, do not believe that you are weak. ఈ కొటేషన్ అరుణిమా సిన్హా కాలు లేకపోయినా ఆర్టిఫిషియల్ లెగ్తో full energy as if Vivekananda is speaking through you. Very inspiring for students. Please repeat. Take up one idea.
Take up one idea.
Make that one idea your life.
Make that one idea your life.
Think of it.
Think of it.
Dream of it.
Dream of it.
Live on that idea.
Live on that idea.
Let the brain, muscles, nerves, every part of your body
Let the brain, muscles, nerves, every part of your body
be full of that idea.
be full of that idea.
And just leave every other idea alone.
And just leave every other idea Alone.
This is the way to success.
This is the way to success.
This is the way great giants are produced.
This is the way Great giants are produced.
ఒక్క ఆదర్శాన్ని తీసుకోండి,
ఒక ఆదర్శాన్ని తీసుకోండి.
ఆ ఆదర్శమే మీ జీవితంగా మలుచుకోండి.
ఆ ఆదర్శమే మీ జీవితంగా మలుచుకోండి.
ఆ లక్ష్యము గురించే కలలు కనండి.
ఆ లక్ష్యం గురించే కలలు కనండి.
మీ మెదడు, మీ కండరాలు, మీ నరాలు, శరీరములోని అణువణువు
మీ మెదడు, మీ కండరాలు, మీ నరాలు, శరీరంలోని అణువణువు
ఆ ఆదర్శంతో నింపుకోండి.
ఆ ఆదర్శంతో నింపుకోండి.